Hi friends, welcome to my channel. Government నుంచి అధికారికంగా మనకు ఒక భారీ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. పదివేలకు పైనే పోస్టులు అనమాట. Village Revenue officer పోస్టులకి రిలీజ్ చేస్తున్నారు. అండ్ ఇవన్నీ కూడా Permanent Government Jobs. మన సొంత విలేజ్లోనే మనకి జాబ్ చేసుకునే అవకాశం. అండ్ దీనికి క్వాలిఫికేషన్ ఏముండాలి, ఏజ్ లిమిట్ ఎంత, శాలరీ ఎంత, ఈ డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. తెలంగాణ గవర్నమెంట్ నుంచి మనకి విఆర్ఓ నోటిఫికేషన్ రిలీజ్ చేశారండి. అది కూడా అధికారికంగా ప్రకటించారనమాట. Telangana P S C is expected to release approximate ten thousand పైనే ఉన్నాయి. అది కూడా మనకి అధికారికంగా న్యూస్ పేపర్లో కూడా వచ్చిందనమాట నోటిఫికేషను. అయితే మనకి detailed vacancies and detailed notification అనేది రిలీజ్ చేయాల్సి ఉంది. బేసిక్ డీటెయిల్స్ అన్నీ కూడా చెక్ చేద్దామండి. ఈ లోపు మీరు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకో. Ten thousand nine hundred fifty six పోస్టులకి రిలీజ్ చేస్తామని క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. మనకి డీటెయిల్స్ చూద్దాము. ఇది క్యాండిడేట్స్ ఇంట్రెస్టెడ్ టు అప్లై, ఎలా అప్లై చేసుకోవాలి అంటే T S P S C dot G O V dot in ఈ వెబ్సైట్కి వెళ్ళి అప్లై చేసుకోవాలి. అండ్ దీనికి మినిమం క్వాలిఫికేషన్ ఏముండాలి అంటే education qualification candidate must have completed the ten plus two or intermediate or equivalent అండి. టెన్ ప్లస్ టూ కానీ ఇంటర్మీడియట్ కానీ ఆర్ ఈక్వలెంట్ ఉంటే ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. దీనికి ఏజ్ లిమిట్ ఎంత ఉండాలంటే minimum eighteen years, maximum forty four years వరకు అప్లై చేసుకోవచ్చు. అండ్ మీకు ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఫైవ్ ఇయర్స్ ఎక్స్ట్రా ఉంది. అండ్ ఓబీసీ వాళ్ళకి త్రీ ఇయర్స్ ఎక్స్ట్రా ఉంది. అదేవిధంగా ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి టెన్ ఇయర్స్ ఎక్స్ట్రా ఉంటుందన్నమాట. దీనికి మనకి సెలెక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే ఫస్ట్ రిటన్ టెస్ట్ కండక్ట్ చేస్తారు. తర్వాత మీకు ఎలాంటి ఇంటర్వ్యూ ఉండదు. డైరెక్ట్ డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసి మిమ్మల్ని రిక్రూట్ చేసుకుంటారనమాట. శాలరీ ఎంత వస్తుందంటే మొత్తం మీకు అలవెన్సెస్ అన్నీ కూడా కలుపుకొని థర్టీ ఫైవ్ థౌజండ్ నుండి ఫార్టీ థౌజండ్ వరకు కూడా వస్తుందండి. శాలరీలో మీకు T A, D A, insurance, P F, E S I, pension అన్నీ కూడా బెనిఫిట్స్ యాడ్ అవుతాయి అన్నమాట. అవన్నీ కలుపుకొని మీకు forty thirty five to forty వరకు వస్తుంది. అయితే మీకు రిటన్ ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది అంటే ఇక్కడ చూడండి, general awareness seventy five questions ఇస్తారు. Secretarial abilities seventy five questions, మొత్తం మీకు వన్ ఫిఫ్టీ మార్క్స్కి ఉంటుందన్నమాట. ఆ వన్ ఫిఫ్టీలో general awareness seventy five, secretarial abilities seventy five. మీకు తెలుగులో అండ్ ఇంగ్లీష్లో ఎగ్జామ్ ఉంటుందండి. వన్ ఫిఫ్టీ మినిట్స్ టైం ఇస్తారనమాట. సో ఈ విధంగా సెలక్షన్ ప్రాసెస్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ప్రిపేర్డ్గా ఉండండి ఫ్రెండ్స్. మీకు అధికారికంగా ప్రకటించారు కానీ డీటెయిల్డ్ నోటిఫికేషన్ ఇంకా ఇవ్వలేదు, ఇస్తారు. మీకు ఇక్కడ న్యూస్ పేపర్లో కూడా నేను చూపిస్తాను. ఇక్కడ చూడండి, V R O and V R A jobs ten thousand nine fifty six revenue అంటున్నారు కదా. సమాచార శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ గారు చెప్పారనమాట ఇవన్నీ కూడా.
గ- తెలంగాణ గవర్నమెంట్ నుండి వాళ్ళు రిలీజ్ చేస్తామని ఇక్కడ చూడండి. వచ్చే సంక్రాంతి లోపు రాష్ట్రంలో ten thousand nine fifty six revenue గ్రామాల్లో రెవెన్యూ అధికారులు నియమిస్తున్నారు. సో మనకి క్లియర్గా ఇచ్చారు అధికారికంగా. అండ్ దీనికి మీకు ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకోవాలి అంటే మీరు ఇమీడియట్గా స్టార్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా డీటెయిల్డ్గా నోటిఫికేషన్ రిలీజ్ అయిన తర్వాత మొత్తం వీడియో క్లియర్గా చేసి పెడతానండి, డీటెయిల్డ్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ప్రిపేర్ ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకోండి ఫ్రెండ్స్.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank you.